ఏయ్, నా కొడుకు పాస్ అయ్యిండు.
వాడు జస్ట్ బార్డర్ పాస్ అయ్యిండు, ఫస్ట్ టైం రాలే.
నువ్వు సెవెంత్ కూడా పాస్ కాలేదు కానీ నా కొడుకు బీటెక్ పాస్ అయ్యిండు. స్వీట్ తీసుకురా పో.
నాన్న, మా ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తే పైసలు లేవా?
లోపల పర్సులో ఉన్న పో బేటా, తీసుకెళ్ళి.
ఎందుకంటే వాడు జడగొడతారు. ఆ సురేష్ చూడండి, ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యిండు. వాళ్ళ ఇంట్లో ఏమైనా హడావిడి ఉందా?
వాళ్ళ సంగతి నాకెందుకే, నా కొడుకు ఫస్ట్ వచ్చినా లాస్ట్ వచ్చినా ఇట్లా బతికేస్తాడు. వాడికి ఏం తక్కువ?
నాన్న, 3000 తీసుకున్నా, నైట్ వరకు వచ్చేస్తా.
రే రే, అవి సరుకుల కోసం తీసిపెట్టిన పైసలు రా.
ఏ పోనీ, నా కొడుకు అంటే ఎక్కువనా?
వీళ్ళని మార్చలేను నేను ఇంకా.
అదే ఇవాళ నా కొడుకు బర్త్డే, వంట స్పెషల్ గా నేను చేస్తా.
అబ్బో, కొడుకు కోసం అయితే చేస్తావు, అదే నా కోసం ఎప్పుడైనా చేసినావా? అబ్బో, గుమగుమలు వస్తున్నాయిగా.
మరి ఏమనుకుంటున్నావు?
రే, ఏడికెళ్తున్నావురా? తినేసెళ్ళు.
లేదమ్మా, నేను ఫ్రెండ్స్ బయటికి వెళ్తున్నా, అక్కడే తింటా.
కొంచెమైనా తినేసెళ్ళరా, మీ డాడీ పొద్దునే లేచి నీకోసం వండిండు.
వద్దమ్మా, చెప్పేది వినొచ్చు కదా.
ఫోన్లేవే, వన్ సతాయించకు. హ్యాపీ బర్త్డే బేటా. ఇగో నీకోసం షర్ట్ తీసుకొచ్చిన.
షర్టా? ఏంది నాన్న, ఈ షర్ట్ నా కోసం తెచ్చినా నీకు వేసుకున్నావా? ఎంత గలీజ్ ఉంది ప్రింట్. నేను ఇట్లాంటివి వేసుకుంటున్నా అసలు?
ఏమైందిరా చెట్టుకి? చెట్టు బాగుంది కదా, మీ నాన్న సంతోషం కోసం అని వేసుకో.
ఏ ఏందమ్మా వేసుకునేది? ఇది వేసుకుంటే నా ఇజ్జత్ పోతుంది. రే వస్తున్నారా?
పోనీ లేండి, వాడు పెద్దోడు అయ్యాడు కదా, మన టేస్ట్ వాడికి ఏం నచ్చుతుందిలే.
ఏ, వాడంటే నేను ఫీల్ అవుతానానే? ఇలాంటి షర్ట్ నేనే తేకుండా ఉండాల్సింది.
సరిపోయింది. పొద్దునుంచి మనం ఏం తినలేదు, తిందాం పదండి.
అప్పులోళ్ళు ఊరికే ఫోన్ చేస్తున్నారే, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
ఈ ఒక్క నెల ఆగమనండి, ఎట్లనో అట్లా కట్టేద్దాం.
నాన్న, నా కెమెరా కావాలి.
కెమెరా ఎందుకురా?
నేను వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అవ్వాలనుకుంటున్నామ్మా.
కెమెరానా? ఉన్న అప్పులే కట్టడానికి అవ్వట్లేదు కదరా, బిజినెస్ కూడా ముందులాగా లేదు.
అబ్బాయి ఏంది నన్ను ఎప్పుడు ఏదో ఒక సాకు చెప్తూనే ఉంటావు. మా ఫ్రెండ్స్ని చూడండి, వాళ్ళు ఏది అడిగితే అది కొనిపిస్తారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. మీరున్నారు ఏం చేయరు. ఏమైనా అడిగితే సార్ అప్పులు అప్పులు అంటారు. అప్పులు ఏదో నా కోసమే చేసినట్టు.
నీ చదువుల కోసమే కదరా చేసింది. చదువు అయిపోయి సంవత్సరం అయింది. జాబ్ చేసి ఇంట్లో హెల్ప్ చేయకుండా ఉల్టా మమ్మల్ని అడుగుతావేందిరా? ఈయన ఒక్కడే ఎన్ని రోజులు చేస్తాడు రా?
అబ్బా, ఇప్పుడు ఈ సాకు దొరికిందమ్మా మీకు.
సాకని కాదు బేటా, నువ్వు అడిగినావని మొన్ననే కదా ఐఫోన్ ఇప్పించిన. ఇప్పటికిప్పుడు కెమెరా కావాలంటే ఎట్లా? ఇంట్లో సిచ్యువేషన్స్ కూడా అర్థం చేసుకోవాలి బేటా నువ్వు.
ఒక్కో నాన్న, మీకు కొనిపించడం చేత కాక ఎప్పుడు ఏదో ఒక రీజన్ ఎందుకు చెప్తారు?
రోజు రోజుకి వీడు ఎట్లా తయారవుతున్నాడు.
వాడిదేం తప్పు ఉంది లేవే, పెట్టే స్తోమత మనకు లేక వాడిని ఎందుకు అనడం.
ఏంటి ఏమో స్మెల్ వస్తుంది.
అమ్మో అమ్మో, ఏందా ఈ పాడలవాటు నీకు ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఏమైంది ఏమైంది?
ఇంకేమో వాడు గారం చేసి చెడగొట్టినావు కదా వాడిని.
ఏంద్రా ఇది, నువ్వు తాగడం ఏంద్రా?
దీంట్లో తప్పేముందమ్మా, ఎందుకు ఇంత రాదంతం చేస్తారు?
చేసిన పని ఏదో గొప్ప పని అన్నట్టు ఎదురు చెప్తున్నావేంద్రా?
ఏ ఆగే నువ్వు ఆగు. ఏంద్రా ఇది, మన వాళ్ళకి ఎవరికైనా ఉన్నాయారా ఇలాంటి అలవాట్లు?
అయితే నేనేం చేయాలి? నేను కూడా మీ దగ్గర బతకన్నా? నాకు వద్దు మీలాంటి బోరింగ్ లైఫ్. నాకు నచ్చింది ఏం చేసుకుంటా.
ఏంద్రా చేసేది? ఇలాంటి ఇంకోసారి చెయ్యని మాటివో. నిన్నేరా అడిగేది, మాటివో. మెల్లగా చెప్పి చూడాల్సింది, గట్టిగా చేసిన వాడు ఎంత ఫీల్ అయిండో ఏమో, తినకుండా పడుకున్నాడు. నచ్చిందా బేటా?
నా కోసం తెచ్చినా నాన్న? మస్తుంది నాన్న, thank you so much నాన్న, చాలా బాగుంది.
ఏంటండి, మనము అప్పులు కట్టాల్సిన డబ్బులతోని వాడి కెమెరా కొనిచ్చారు. ఇప్పుడు మనం అప్పులు ఎలా కడతాము?
ఏం కాదే, వాడి ముఖంలో సంతోషం చూడు, అంతకంటే ఎక్కువనా మనకు? అప్ప ఎట్లా అట్లా కట్టేద్దాంలే.
నానా నాన్న చూడు నాన్న, ఎంత బాగా వచ్చింది ఫోటో.
అవునరా,
అమ్మా నువ్వు కూడా రామ్మా, ఫోటో దిగుదాం.
లేదురా, నాకు పనుంది.
అవన్నీ తర్వాత చూసుకోవచ్చమ్మా, నువ్వైతే రా ఫోటో దిగుదాం. చూడమ్మా ఎంత మంచి చేసినావా.
అవునే బాగా వచ్చినావు నువ్వు.
నాన్న నేను మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తా, చూపించేస్తా.
ఓకే బేటా. ఇక్కడ పెట్టిన కదా, దొరకట్లేదు ఏంటి? చూసినావే నా కొడుకు ఏం చేస్తున్నాడని రోజు గునుస్తుంటావు. వాడు ఏదో గిఫ్ట్ ప్లాన్ చేసి మన మ్యారేజ్ రేపు, నువ్వేం తెలియనట్టే ఉండు, చూద్దాం.
అవునా, సరే, ఏం తినట్టే ఉంటా.
అమ్మా, నేను బయటికి వెళ్ళొస్తా.
ఇప్పుడు బయటకా? సరేరా. వీడు ఇంకా రాలేదేంది? ఒకసారి వానికి ఫోన్ చేయండి.
వాడు ఫోన్ లేపట్లేడు.
సర్లేండి, టైం 9 అవుతుంది, మనం తిందాం పదండి.
ఎవడు రాని కలిసి తిందాం.
ఏమైందిరా ఇంత లేట్ అయింది?
ఫ్రెండ్ బర్త్డే ఉండే అమ్మా, అందుకే లేట్ అయింది.
సరే పద తిందాం.
లేదమ్మా, నేను తినేసిన, మీరు తినండి. మీరేంది ఇట్లా రెడయ్యారు? ఫంక్షన్కి వెళ్ళి వచ్చిరా?
ఆహా, ఏం లేదురా.
సర్లే, నాకు హెడ్ అవుతుంది, పోతా.
నా కడుపు నిండింది, మీరు వెళ్ళి తినండి.
అబ్బా, క్యాబ్ కూడా బుక్ అవ్వట్లేదు, టైం అవుతుంది.
నేను డ్రాప్ చేస్తా పదా బేటా.
ఏంది నీ బండి మీద? ఆ బండి మీద పోతే నా ఫ్రెండ్స్ ముందు ఇజ్జత్ అంతా పోతుంది.
పోనీ పోనీ అని ఊరుకుంటుంటే రోజు రోజుకి మాటలు ఎక్కువైతున్నాయిరా.
ఉన్నదే కదమ్మా నేను చెప్పింది.
ఏంద్రా ఉన్నది? నువ్వు తినే తిండి, వేసుకునే బట్టల వరకు మీ నాన్న ఆ బండి మీద సంపాదించి పెట్టిండ్రా. అప్పుడే నా మనిషి ఇప్పుడు వచ్చిందా?
ఓ పీకి పీకి పెట్టిర్లే, నాకంటే ఒక సొంత బండి కూడా లేదు. మీరు చేసినప్పుడు కూడా నేనే కదా కట్టుకోవాల్సింది.
అలాంటివేం బేటా, మాకు సాధ్యమైనంత మేము చేసినాం కదరా.
పెట్టేంత లేనప్పుడు ఎందుకు అనాలి?
ఏం మాట్లాడుతున్నావురా?
ఛీ, మీ కడుపులో అనవసరం పుట్టినాయి అసలు.
నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదండి వాడిని గార్వం చేయకని. ఇప్పుడు చూడండి వాడు చేయి జారిపోయాడు. అయ్యో మీరు ఏడవడం ఏంటండి? అసలే మీ హెల్త్ బాగాలేదు కదండి, డాక్టర్ చెప్పారు కదా మీరు టెన్షన్ తీసుకోవద్దని.
ఇంకా నేను ఉండేం లాభమే, నేను ఏదైతే వినొద్దనుకున్నానో అదే వినాల్సి వచ్చింది. మనకు ఎన్ని కష్టాలు వచ్చినా వాడికి ఏ కష్టం తెలియకుండా ఎవరి ముందు తక్కువ కాకుండా అన్నీ ఇస్తున్నా అనుకో. కానీ నాకు ఇప్పుడే అర్థమైంది, వాడికి కావాల్సింది ఇవ్వలేకపోతున్నా. ఒక తండ్రిగా నేను ఈరోజు ఓడిపోయినా.
ఏంటండి అలా మాట్లాడుతున్నారు? మీకు అయిన దానికంటే ఎక్కువనే చేశారండి. వాడికి అర్థం కాకపోతే మీరేం చేస్తారు?
లేదే, రేపు ఆ బీరువాలో ఉన్న డబ్బులు తీసి వాడికి ఇచ్చేసి బండి కొనుక్కోమని.
ఏం మాట్లాడుతున్నారండి? అవి మీ ట్రీట్మెంట్ కోసం తీసుకొచ్చిన డబ్బులండి, నేను వాడికి ఇవ్వను.
నా ట్రీట్మెంట్ కంటే వాడి సంతోషమే ముఖ్యమే. అట్లానైనా నన్ను తృప్తిపడని.
అది కాదండి.
నువ్వేం చెప్పకు, వాడికి ఇచ్చేసేయ్ రేపు. ఏయ్, నా కొడుకు పాస్ అయ్యాడు. ఏ పోనీయే, నా కొడుకు అంటే ఎక్కువనా? నా కొడుకు బర్త్డే వంట స్పెషల్గా నేను చేస్తా.
ఏంది నాన్న, ఈ షర్ట్ నా కోసం తెచ్చినా నీకు వేసుకున్నావా? ఎంత గలీజ్ ఉంది ప్రింట్. మీకు కొనిపించడం చేత కాక ఎప్పుడు ఏదో ఒక రీజన్ ఎందుకు చెప్తారు?
ఏం కాదే, వాడి ముఖంలో సంతోషం చూడు, అంతకంటే ఎక్కువనా మనకు?
పెట్టేంత లేనప్పుడు ఎందుకు అనాలి?
ఒక తండ్రిగా నేను ఈరోజు ఓడిపోయినా.
అమ్మా, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నా.
వీడేంది సడన్ గా ఇంటర్వ్యూ అంటున్నాడు? సరేరా.
ఒక్క జాబ్. రే మామ, మీ దాంట్లో ఏమైనా ఓపెనింగ్స్ ఉన్నాయారా? సరే, ఏమైనా ఉంటే కనుక్కొని చెప్పరా. అన్న నమస్తే అన్న, మీ దాంట్లో ఏమైనా జాబ్ ఓపెనింగ్స్ ఉన్నాయా? శాలరీ తక్కువైనా పర్లేదన్న, కొంచెం ఉంటే కనుక్కొని చెప్పవా? ఓకే అన్న, thank you.
ఇగోరా, ఇందులో డబ్బులున్నాయి, బండి కొనుక్కో, మీ నాన్న ఇయ్యమన్నాడు.
లేదమ్మా, నాకు ఇప్పుడు ఏ బండి వద్దు.
అదేంట్రా, బండి కావాలన్నావు కదా, తీసుకో.
వద్దమ్మా, ఆ డబ్బులతో బండి కన్నా చేయాల్సిన ముఖ్యమైన పనులు చాలా ఉన్నాయి.
మీరు కూడా కొంచెము టెన్షన్ తగ్గించుకోవాలండి, మీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. అయినా వాడు పెద్దగా అయ్యాడు కదా, ఈ లెక్కలన్నీ వాడు చూసుకుంటాడులే, నేను చెప్తాను, మీరు రెస్ట్ తీసుకోండి.
నానా. అమ్మా, నాకు జాబ్ వచ్చిందమ్మా.
అవునా, మంచి విషయం చెప్పినవరా. ఎప్పటి నుంచి రా వెళ్ళేది?
నెక్స్ట్ వీక్ నుంచే అమ్మా వెళ్ళాలి. అదే విషయం నాన్నతో చెప్దాం అనుకున్నా.
ఏం కాదులేరా, మీ నాన్నతో నేను చెప్తా ఉండు.
సరే అమ్మా.
ఏమండి, వానికి జాబ్ వచ్చిందంటండి, ఆ విషయం మీకే చెప్దామని వచ్చిండు. మీరేంటండి అలా లేచి వచ్చారు, ఏమన్నా బాగుందా?
అయితే నేనేం చేయాలి?
ఏంటో నాకు అర్థమే కాదు, కొడుకుకు జాబ్ వచ్చిందంట కూడా నేనేం చేయాలని అంటున్నాడు.
అమ్మా, సరుకులు తీసుకొచ్చిన. ఇప్పటి నుంచి ఏ పనిలోనా నాకే చెప్పమ్మా, నాన్నకేం ఇబ్బంది పెట్టకు.
సరేరా.
రెంట్ అవి ఇవి పే చేసేసిన తర్వాత ఇంత మిగిలింది. నెక్స్ట్ మంత్ నుంచి డాడీ పేరు మీద చిట్టి స్టార్ట్ చేస్తే బెటర్. 5,000. హలో చెప్పరా.
అరే నైట్ పబ్కి వస్తున్నావు కదా, ఋషిగాడు పార్టీ ఇస్తున్నాడు.
లేదురా, నేను రావట్లేను, మీరు వెళ్ళండి.
హే రారా తాగుదాం.
నేను తాగడం మానేసినారా.
ఏ నువ్వు తాగడం మానేసావా? ఏరా ఏమైంది?
ఏం లేదులే, నేను మళ్ళీ చేస్తారా. అమ్మ, ఇవి మిల్లెట్స్, రేపటి నుంచి మీరు ఇదే తినండి, హెల్త్కి మంచిది. నాన్నకి ఇవే పెట్టు.
సరేరా.
రెంట్ కూడా కట్టేసినమ్మా, మీరు కట్టకండి.
చూసారండి వాళ్ళు ఎంత మార్పు వచ్చిందో, మన గురించి ఎంత ఆలోచిస్తున్నాడో. మీరు అనుకున్నట్లే వాడిలో మార్పు వచ్చింది కదా, ఇప్పుడైనా వాడితో మాట్లాడొచ్చు కదా.
అమ్మ వచ్చారా? జల్దీ ఫ్రెష్ రండి, తిందాం.
అయ్యో నువ్వెందుకు చేసినావురా? వచ్చాక నేను చేసేదాన్ని కదా.
ఏం కాదమ్మా, మీకోసమే వండుదామని వండినా, మీరు వెళ్ళి ఫ్రెష్ రండి.
పదండి భోంచేద్దాము.
నేను రానే, మీరు వెళ్ళి తినండి.
అదేంటండి, వాడు మన కోసమే కదా వండిండు. కాస్త మీ పంతం పక్కన పెట్టి రండి భోంచేద్దాం.
అది నా పంతమో కోపమో కాదే, నా బాధ. మీకు చెప్పినా అర్థం కాదు, మీరు వెళ్ళి తినండి.
ఏందో ఏమో నాకు అర్థమే కాదు.
అదేంటమ్మా నాన్న రాలేదా?
ఆయనకు ఒంట్లో బాగాలేదురా, పడుకున్నాను.
ఏమైంది? హాస్పిటల్కి వెళ్దామా?
ఏం లేదురా, మనం తిందాం పద. రోజు రోజుకి మీ ఆరోగ్యము దెబ్బతింటుందండి. మీ ఆరోగ్యం గురించి వాడికి చెప్తాను.
వద్దులే వాడికి చెప్పడం.
అలాగైతే ఎలాగండి?
అమ్మా, నాన్న పేరు మీద మ్యాట్రిక్స్ హాస్పిటల్లో అపాయింట్మెంట్ బుక్ చేసిన, రేపు మార్నింగ్ వెళ్దాం.
నీకనే తెలుసురా మీ నాన్న హెల్త్ గురించి.
ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా, రేపు వెళ్దాం, మీరు రెడీగా ఉండండి.
ఆ సరేరా.
వద్దే, హాస్పిటల్ ఆ ట్రీట్మెంట్ చాలా ఖర్చు అవుతుంది. మన తిప్పలేదో మనం పడదాం, వాడి సంగతి వాడిని చూసుకోమను.
ఏంది నాన్న అలా మాట్లాడతారు? మీ గురించి నేను కాకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు అన్న ఖర్చు అంటారా? నేను ఆల్రెడీ మీ పేరు మీద అమ్మ పేరు మీద ఇన్సూరెన్స్ తీసుకున్నా, అంత ఖర్చు ఏం అవ్వదు.
మీ నాన్న అలాగే అంటారా, రేపు మనం వెళ్దాం.
సరే అమ్మా, మార్నింగ్ అలా రెడీగా ఉండండి.
రోజు రోజు మీ పంతం ఎక్కువైతుందండి. వాడు మీ ట్రీట్మెంట్ గురించే కదా చెప్పేది. రేపు మనము హాస్పిటల్కి వెళ్దాము, మీరేం మాట్లాడకండి.
అమ్మా ఇగో అమ్మా, నాన్న బర్త్డే కదా, అందుకే మీకోసం బట్టలు తెచ్చిన. మీరు జల్దీ రెడీ అయ్యండి, కేక్ కట్ చేద్దాం.
అవునారా, సరేరా. అయ్యో మీరు ఇంకా రెడీ అవ్వలేదా? బట్టలు వేసుకోండి.
నేను వేసుకోను.
అయ్యో మన కోసమే కదండి బట్టలు తెచ్చాడు, మీరు వేసుకోకపోతే వాడు ఫీల్ అవుతాడండి. జల్దీ వేసుకోండి, వాడు వెయిట్ చేస్తున్నాడు.
నేను చెప్తే అర్థం కదా, నేను వేసుకోనని.
వాడు మన కోసము ఇంత చేస్తున్నాండి, మీకు ఇంత మొండితనం పనికిరాదు. అరే మీ నాన్న రావట్లేడురా.
ఏమైంది నాన్న? ఇంకెన్ని రోజులు నాన్న మాట్లాడుకుని ఉంటారు? నేను చేసిన తప్పే నాన్న, ఒప్పుకుంటా. అలా ఎన్ని రోజులు మాట్లాడుకుని ఉంటారా నాన్న? నేను మీ కొడుకుని కదా నాన్న, క్షమించచ్చు కదా నన్ను. సరే నాన్న, మీ కోపం పోవాలంటే ఏం చేయాలో చెప్పండి. తిడతారా తిట్టండి, కొడతారా కొట్టండి నాన్న, కానీ మాట్లాడకుండా ఉండకండి నాన్న, నా వల్ల అవ్వట్లేదు.
ఏంటండి వాడు ఇంతగానో చెప్తున్నా మాట్లాడరేంది? ఏదో ఒక సమాధానం చెప్పండి.
మీకు ఇంత చెప్పినా కూడా మాట్లాడాలనిపించట్లంటే ఇంకా నేను ఉండి కూడా వేస్టే నాన్న. కానీ ఒకటి మాత్రం నిజం నాన్న, మిమ్మల్ని నేను ఎప్పుడు ఓడిపోనివ్వను.
చూసారా మీ వల్ల వాడు ఎంత ఫీల్ అవుతున్నాడో? వాడు అలా ఉన్నన్ని రోజులు మీరు వెనకేసుకొచ్చారు. ఇప్పుడు వాడు మారాక మీరు మొండి చేస్తున్నారు. నువ్వేం బాధపడకురా, నీతో మాట్లాడకుండా మీ నాన్న కూడా ఉండలేడు, మాట్లాడతాడులే. రే మీ నాన్న వచ్చిండ్రా.
సారీ నాన్న, నేను మీతో ఇంకోసారి ఎప్పుడు అలా మాట్లాడను నాన్న.
సారీ ఎందుకు చెప్తున్నావురా? నీతో మాట్లాడకుండా నేను ఉండగలనా బేటా? నువ్వు మా కోసం చేసే ప్రతి చిన్న పనిలో నేను ఎంత సంతోషించానో అది నా ఒక్కడికే తెలుసు బేటా. ఒక తండ్రిగా కొడుకులో ఏం కోరుకుంటాడో అవన్నీ నువ్వు చేస్తున్నావు బేటా. నాకు ఇంతకు మించి ఇంకేం కావాలి? నీకేం చేయలేకపోయినా అన్న బాధతో నీతో మాట్లాడలేదు, కానీ నీ మీద నాకు కోపం ఎందుకుంటుందిరా?
లేదు నాన్న, నువ్వు చేయాల్సిన దానికన్నా ఎక్కువనే చేసినావు, నేనే అర్థం చేసుకోలేకపోయినా.
ఇప్పుడు అవన్నీ ఎందుకురా, రండి కేక్ కట్ చేద్దాం. ఎన్నాళ్ళైందిరా వాడు ఇంత సంతోషంగా ఉండి.